పరమేశ్వరి శ్రీమాత్రే నమః. పరమేశ్వరి శుభమస్తు. మనోవాంఛ సిద్ధి ఛానల్కి స్వాగతం. అభిమానులందరికీ కూడా శుభం భవతు. మనం వైశాఖ మాసం అంటే ఏప్రిల్ ఇరవై ఎనిమిది నుంచి మే ఇరవై ఏడు తేదీ వరకు వైశాఖ మాసం ఉంటుంది. అంటే దాదాపు మనం మే నెల యొక్క ఫలితాలనే చెప్పుకుంటాం. ఈ మాస ఫలితాలను చెప్పుకునేటప్పుడు ముఖ్యంగా రవి, బుధ, కుజ, శుక్రులు అనేటువంటి వాళ్ళని మనం ఎక్కువగా పరిశీలనలోకి తీసుకుంటాం. మిగతా గ్రహాలు ఎట్లాగూ ఉంటుంటాయి, అవి ఎక్కువ కాలం ఒక్కొక్క రాశిలోనూ సంచరిస్తాయి కాబట్టి అది మేజర్గా తీసుకొని వీటిని ఎక్కువగా ప్రయాణం చేస్తూ ఉంటాయి కాబట్టి ఎక్కువ ఫలితాలని మనకు ఇచ్చేటువంటి మాస ఫలితాలకి వీటిని మనం గమనిస్తూ ఉంటాం. ఇప్పుడు ఈ నెలలో మనకు వాస్తుకర్తరి అనేది మెయిన్గా వస్తుంది. ఈ వాస్తుకర్తరిని డొల్లు కర్తరి అని, నిజకర్తరి అని, అగ్నికర్తరి అని కూడా అంటుంటారు. ఈ కర్తరి సమయంలో భూమి పూజలు, గృహ నిర్మాణాలు, బావి, బోరు వేయడము ఇట్లాంటివన్నీ కూడా చెయ్యరు. ఎక్కువగా గృహప్రవేశాలు మాత్రం కొంతమంది చేస్తూ ఉంటారు. ఈ నెలలో వడగాల్పులు ఎక్కువగా ఉంటాయి. ఎందుకంటే అగ్ని నక్షత్రంలో రవి ప్రవేశిస్తున్నాడు, రోహిణి నక్షత్రంలో ప్రయాణం చేస్తున్నాడు. ఈ దీనికే రోహిణి నక్షత్రాన్ని గురించి రవి వచ్చినప్పుడు ఏమంటుంటారంటే, రోహిణి నక్షత్రంలో రవి ప్రవేశించినప్పుడు ఎండలకు రోళ్లు పగులుతాయని కూడా అంటుంటారు. అంత వేడి ఉంటుందని. ఇక ఇప్పుడు ఉండే పరిస్థితులు మనందరికీ తెలుసు. ఈ నెలలో పద్నాలుగవ తేదీ సరస్వతి నదికి పుష్కరాలు వస్తాయి. అలాగే వృషభ సంక్రమణం కూడా ఏర్పడుతుంది. అయితే ఈ నెలలో వైశాఖ మాసంలో తీసుకున్నప్పుడు ముప్పయో తేదీ అక్షయ తది వస్తుంది, మహావైశాఖి కూడా. ఇప్పుడు ఈ అక్షయ తదియను ఏ రకమైనటువంటి ఫలానా రాశి వాళ్ళు వాళ్ళు వీళ్ళని కాకుండా అందరూ కూడా గంగా స్నానం లేదు గంగాను తలుచుకుంటూ స్నానం చేయడం, దానము, పెద్దవాళ్లకు పూజలు చేయడము, శ్రాద్ధములు పెట్టడము, ఇవన్నీ కూడా చేసినట్టయితే అక్షయ ఫలప్రదము అని చెప్పేసి అంటారు. ఇది చాలా మంచి అనుకూలత కలిగించేటువంటిది ఈ నెల. ఈ వైశాఖ మాసం అనేటువంటిది మనం ఫలితాలు చెప్పుకునేటప్పుడు ముఖ్యంగా గమనించవలసింది ఏంటంటే, ప్రతి రాశిలోనూ తొమ్మిది నక్షత్ర పాదాలు ఉంటాయి. మనం ఫలితాలు చెప్పుకోవడానికి స్థూలంగా చెప్పుకునేటప్పుడు రాశి ఫలితాలు అంటాం. కానీ ఆ రాసుల్లో ఉండేటువంటి నక్షత్రాలను మనం తీసుకున్నట్టయితే అప్పుడు ఆ నక్షత్రాల్లో పుట్టిన వాళ్ళకి ఎలా ఉంటుంది అనేటువంటిది మనం చక్కగా తెలుసుకోవచ్చు. ఇప్పుడు ఈ నక్షత్రాల ఫలితాలు తీసుకునేటప్పుడు ఏమిటంటే ఒక విశేషం ఎందుకు తీసుకుంటున్నాము, ఎందుకు మే నెల చెప్పకుండా వైశాఖ మాసాన్ని ఎందుకు తీసుకుంటున్నాము అంటే, శాస్త్రంలో ప్రతి మాసానికి ఒక మాస నక్షత్రానికి, ప్రతి నక్షత్రానికి మాసానికి అధిపతి ఉంటారు. అంటే మాసాధిపతి ప్రతి నక్షత్రానికి మారుతూ ఉంటుంది. ఆ మాసాధిపతి ఆ నక్షత్రానికి సంబంధించినంత వరకు కూడా ఫలితాలు ఆ నెల ఆయన చూసుకుంటుంటారు అధిపతి కనుక. సో ఇలా మనం నక్షత్రాల బట్టి కానీ మనం ఫలితాలు కానీ తీసుకోగలిగినట్టయితే ప్రతి రాశి ఫలితాలు కూడా మరింత సూక్ష్మంగా తెలుసుకోవడానికి ఎక్కువ అవకాశం వస్తుంది. దీన్ని మీకు ప్రతి రాశి ఫలితాలు చెప్పేటప్పుడు ఎందుకని ఈ నక్షత్ర ఫలితాలు మనం ఎక్కువగా విశేషంగా తీసుకుంటున్నామని కూడా నేను వివరిస్తాను. ఈ నెల ప్రతి ఒక్క వారు కూడా చాలా అనుకూలంగా ఉండేట్టుగాను, అందరికీ మనోవాంఛలు సిద్ధించేటట్టుగా మనోవాంఛ సిద్ధి ఛానల్ మీ అందరికీ కూడా మంచి జరగాలని కోరుకుంటూ ఉన్నది. స్వస్తి. తులారాశి వారికి వైశాఖ మాస ఫలితాలు అంటే మే నెల ఫలితాలు. ఎందుకంటే వైశాఖ మాసం అనేది ఏప్రిల్ ఇరవై ఎనిమిది నుంచి మే ఇరవై ఏడు వరకు ఉంటుంది కనుక దాదాపు మే నెల ఫలితాలు చెప్పుకున్నట్టే ఉంటుంది. అయితే శాస్త్ర ప్రకారం వైశాఖ మాసం చెప్పుకుంటే ప్రతి మాసానికి ప్రతి మాసంలో ప్రతి నక్షత్రానికి ఒక అధిపతి ఉంటారు కాబట్టి మనం ఆ నక్షత్రాలకు ఫలితాలు కూడా తెలుసుకున్నట్టు అవుతుంది, వివరంగా, స్థూలంగా కాకుండా సూక్ష్మంగా. ఈ తులారాశి వారికి శని రాహువులు శుభులు, బుధ గురువులు అర్ధశుభులు. వీరికి అష్టమంలో నవమంలో గురువు సంచరిస్తున్నారు కనుక కొంత అనుకూలత, కొంత ప్రతికూలతలు కూడా ఉంటాయి. అయితే ఏమిటి ఎలా ఉంటుంది వీళ్ళకి అంటే, ఈ నెల నేల విడిచి సాము చేస్తే ఎలా ఉంటుందో అలా అనిపిస్తుంది. ఖర్చులు బాగా ఉంటాయి. అయితే ఆ ఖర్చుల్లో కొంత లాభాలు కూడా వస్తూ ఉంటాయి వీళ్ళకి. అంటే ఖర్చు చేస్తున్నప్పటికీ కూడా అందులో లాభం కనబడుతుంది. అయితే అనుకున్నంతగా ఆశించినంతగా ఉండకపోవచ్చు, అది కొంచెం మనసుకు నిరాశగా ఉంటుంది. అయితే అధికారుల సహాయం బాగుంటుంది, బంధుమిత్రుల కలయికలు ఉంటుంది, పరిచయాలు అధికమవుతాయి, మంచి గుర్తింపు ఉంటుంది, ధనలాభం కూడా కలుగుతుంది, ముఖ్యమైన ఒప్పందాలు అవి కూడా జరిగే ఉండే అవకాశం ఉంటుంది.
అయితే తొందరపాటు నిర్ణయం అనేటువంటిది మాత్రం వీళ్లకు చేతులా కొన్ని ఇబ్బందులు తెచ్చుకున్నట్టుగా భావించవలసి వస్తుంది. వీరికి మాసాధిపతులుగా తీసుకున్నట్టయితే చిత్తా నక్షత్రానికి మాసాధిపతి గురువు అవుతారు. స్వాతి నక్షత్రానికి చంద్రుడు మాసాధిపతి, అలాగే విశాఖ నక్షత్రానికి శుక్రుడు మాసాధిపతి. చిత్తా నక్షత్రం వాళ్ళకి గురువు గనక చాలా అనుకూలంగా కొన్ని పనులు మంచిగా జరుగుతాయి. స్వాతి నక్షత్రం వాళ్ళకి చంద్రుడు కాబట్టి కొంచెం ముందు వెనకలుగా ఉంటుంది. విశాఖ నక్షత్రం వాళ్ళకి శుక్రుడు చాలా అనుకూలంగా వ్యవహరిస్తారు. ఇప్పుడు చంద్రాష్టమం వీళ్ళకి ఈ నెలలో ఇరవై ఆరు ఏడు ఎనిమిది తేదీల్లో వస్తుంది కనుక భావోద్వేగాలు ఎక్కువగా ఉండే అవకాశం ఉంది. దానివల్ల కొంత వ్యతిరేకత, ఔషధ సేవ, ఖర్చులు ఇవి కలుగుతుంది. అందువల్ల చిత్తా నక్షత్రం వాళ్ళు దుర్గా పూజ, ఆంజనేయ స్వామి దర్శనం వగైరా చేయడం, స్వాతి నక్షత్రం వాళ్ళు వినాయకుడికి, ఆంజనేయ స్వామికి, దక్షిణామూర్తికి పూజలు చేసుకోవడం మంచిది. అలాగే విశాఖ నక్షత్రం వాళ్ళు లక్ష్మికి ఆలయ దర్శనం చేసుకోవడం చాలా మంచిగా ఉంటుంది. నవగ్రహ ప్రదర్శనము ఈ చంద్రాష్టమ సమయంలో చేయడం వల్ల వీళ్ళకు చాలా బాగా కలిసి వస్తుంది. మొత్తం మీద వీళ్ళకు ఈ మనోవాంఛ సిద్ధి అంతా బాగా కలిసి వస్తుందని భావిస్తున్నాం. తప్పకుండా శుభమస్తు. స్వస్తి.